హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు బోరింగ్ ఆమ్లెట్ వేసుకుంటున్నారా? ఆమ్లెట్ నార్మల్గా ఉప్పు కారం పసుపు వేసుకొని వేసుకొని ఏదైనా ఒకసారి ఇలాంటి టైప్ ఆఫ్ ఆమ్లెట్ని ట్రై చేయండి. యూట్యూబ్ చూడడమే కానీ మనం కూసంత మంచి అయితే నేర్చుకోవాలి కదా, అలా నేర్చుకుని చూసిందేనండి. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి, చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా రెండే రెండు గుడ్లు ఉన్నాయండి. ఈ ఆమ్లెట్ చేయడానికి గల కారణం ఏంటి అంటే, మా వారు ముందు రోజు సాంబారు చేశారండి, చాలా బాగుంది సాంబారు. అయితే మాకు అది కొంచెం మిగిలింది నెక్స్ట్ డేకి, పారేసుకోలేం కదా, దానికోసమని ఈ ఆమ్లెట్ వేద్దామని అనుకున్నాను. చూస్తే ఎగ్స్ టూవే ఉన్నాయి, అవి ఎవరికి సరిపోవు అనిపించింది. ఎలా చేయాలి అనే ఆలోచనతో ఎప్పుడో ఒకసారి అయితే ఇలాంటి వీడియో చూశానండి. ఏదో సమ్ spanish omlet అనేదో ఉంది. తర్వాత మనం ఎందుకు ఇలా చేయకూడదని గుర్తొచ్చింది. ఫ్రిడ్జ్లో చూస్తే ఆలూలు ఒక్కటే ఉన్నాయి, ఇంకేం లేవు. అండ్ కొత్తిమీర ఉల్లికాడలు కూడా కొంచెం ఉన్నాయి. ఇంకా టమాటా రేట్ ఎలాగో పెరిగింది కాబట్టి అదైతే లేదండి ప్రస్తుతానికి. సో నేను ఇలా ఐడియాతో ఒకటి ఇలా ట్రై చేశాను. మీకు కూడా ఇష్టమవుతుంది అనుకుంటున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పొటాటోని మాత్రం చాలా అంటే చాలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి, లేదంటే వేగవు. సో ప్యాన్ పెట్టుకొని ఆ పొటాటో పీసెస్ అయితే వేసేసుకున్నాను. తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ ఉల్లిపాయ, అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా వేపేసుకుంటున్నానండి. అవి వేగితేనే ఆమ్లెట్కి రుచి, గుర్తుపెట్టుకోండి. ఆలు తొందరగా ఉడకదు కదా, అందుకే చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాము. మూత పెట్టి పక్కన ఇప్పుడు మనం ఎగ్స్ని బీట్ చేసుకుందామండి. ఒక గిన్నెలో ఉప్పు కారం పసుపు తీసుకొని ఉల్లికాడలు అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నానండి. ఉప్పు కారం మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు రెండు గుడ్లు ఉన్నాయి కదా నా దగ్గర, అవి కూడా పగలకొట్టి దీంట్లో వేసేస్తున్నానండి. బాగా బీట్ చేసుకోవాలండి. ఉప్పు కారం వేసాక కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ వేస్తే ఉప్పు కారం బాగా కరుగుతుంది. చూసారా, చాలా బాగా బీట్ చేయాలండి, ఫ్లఫీగా రావాలి. ఇంకా చాలా టైప్ ఆఫ్ ఆమ్లెట్స్ వేస్తున్నారు కదా, చూసారా, ఇలా నురగొచ్చేదాకా మనం బీట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు మిశ్రమం అంతా బాగా వేగిపోయిందండి. సో నేను ఇలా మెదిపి చూసుకున్నాను, నాకు అయితే మొత్తం అంతా బాగా ఉడికిపోయింది. మీరు టొమాటో కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా దాన్ని స్ప్రెడ్ చేయాలండి. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి పైన మనం ఈ ఈ ఎగ్ మిశ్రమం ఏదైతే ఉందో అది కూడా పోసేసుకుంటే చక్కగా చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో. హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనకి omlet ఇద్దరికి వచ్చేది నలుగురికి వస్తుంది, అంతేనా? ఏమంటారు? పొదుపండి పొదుపు. మరి లేనప్పుడు ఏం చేస్తామండి, ఇప్పటికిప్పుడు ఎగ్స్ అంటే రావు కదా, ఉన్న దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడ చూసారా చక్కగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అవసరమైతే వేసుకోండి, నాన్ స్టిక్ పెన పెనం అయితే ఆయిల్ అవసరం లేదు. చక్కగా మూత పెట్టాక ఇందాక చూసారా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం తిప్పేసుకుంటే ఇలా క్రంచీగా ఉన్నాయండి అవి, ఆలూలేమీ మాడిపోలేదు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, కలర్ఫుల్గా ఉంది, హెల్తీగా కూడా ఉందండి. మీరు మాత్రం ట్రై చేయండి. దీంట్లో మీరు బీట్రూట్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, బీన్స్ కూడా. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, సర్వ్ చేసేసుకున్నామండి. ఇంకా మా వారు చేసిన సాంబార్లోకి అయితే ఈ omlet చాలా అంటే చాలా కమ్మగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.
ఇంకేంటండి, omlet రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు టేస్టింగ్ టైమ్. వేడి వేడి అన్నం, ఈ వర్షాకాలంలో వేడి అన్నం అయినా సరే తొందరగా చల్లారిపోతుంది కదండి. అలాగే నాకు ఒక డౌట్ అండి, సాంబారు చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి ఎందుకు చాలా రుచిగా ఉంటుంది? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఇంకా కమ్మనైన సాంబార్తో మనం చేసుకున్న omlet వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching. Bye అండి. Keep smiling.